తెలుగు ఆడియో బైబిల్ యహోష్వ గ్రంథము మూడవ అధ్యాయము యహోష్వా వేకువన లేచినప్పుడు అతడును ఇస్రాయేలీలందరూ షిత్తీము నుండి బయలుదేరి యోర్ధానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి మూడు దినములైన తర్వాత నాయకులు పాలములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి మీరు మీ దేవుడైన యహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకొని పోవట చూసినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలను మీకును దానికిని దాదాపు రెండు వేల కొల మూరల ఎడముండవలను మీరు వెళ్ళు త్రోవా మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు మీరు దానిని గుర్తుపట్టవలను గనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు మరియు యహోశవా రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయను గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి అప్పుడు యహోవా యహోసువాతో ఇట్లనెను నేను మోసేకు తోడయిండినట్లు నీకును తోడయిందునని ఇస్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నులేదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను మీరు యోర్ధాను నీళ్ళ ధరికి వచ్చి యోర్ధానులో నిలువుడని నిబంధన అందసమనుమో మోయి యాజకులకు ఆజ్ఞాపించుము కాబట్టి యహోశివా మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యహో మాటలు వినుడని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను సర్వలోకనాధుని నిబంధన మందసము మీకు ముందుగా యర్ధాను దాటబోచున్నది గనుక జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుటి నుండి కణానీయులను హిత్తియులను హివీయులను పెరిజీయులను గెర్గేశీయులను అమోరియులను ఎబూసీలను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకుందరు కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనిషిని ఇస్రాయేలీల గోత్రములలో నుండి పన్నిద్దరు మనుషులను ఏర్పరచుకొనుడి సర్వలోకనాథుడకు యోబా నిబంధన మందసమును మోయే యాజకుల అరకాళ్ళు యోర్ధాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును కోతకాలమంతయువర్ధాను దాని గట్లన్నిటి మీద పొర్లిపారును నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందుగా వెళ్ళగా యోర్ధాను దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరి అప్పుడు ఆ మందసమును వారు యోర్ధానులో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి నీళ్ళు బహుదూరమున సారెతానునొద్దనున్న ఆదామును పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను జనులు ఎరుకో ఎదుటను దాటగా ఎహోబా నిబంధన మందసమునుమో యాజకులు యోర్ధాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి జనులందరూ యోర్ధానును దాటుట తుదముట్టు వరకు ఇస్రాయేలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి